శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 34వ భాగము. జనకుని ఆజ్ఞననుసరించి మంత్రులు పట్టణములోని శివధనస్సును తెప్పించినారు. మంచి బలశాలురు 5000 మంది 8 చక్రములు గల మంజూష మీద అతి ప్రయాసతో తెచ్చినారు. అప్పుడు జనకుడు, మహర్షి, ధనస్సు వచ్చినది. దేవతలు గాని అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, ఉరగులు గాని ఎవ్వరూ దీనిని పూరింపజాలరు. మానవులకు సాధ్యమగునా? అయినను మీ మాట కాదనజాలను. దీనిని రామలక్ష్మణులకు చూపింపుడు. అప్పుడు విశ్వామిత్రుడు, రామా, ఈ ధనుస్సును చూడుము. వత్స రామః ధనుః పశ్య ఇతి రాఘవమబ్రవీత్. శ్రీరాముడు పెట్టె తెరచి ధనస్సును చూచి విశ్వామిత్రునితో, స్వామి, ఈ ధనస్సును స్పృశించి దానిని కదిలించుటకును మోపెట్టుటకును ప్రయత్నించెదను. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామిహ పాణినా యత్నవాంశ్చ భవిష్యామి తోలనే పూరణేపి వా. విశ్వామిత్రుడు జనకుడు మంచిది అన్నారు. లీలాయాస ధనుర్మధ్యే జగ్రాహ వచనాన్మునేః పశ్యతాం ను సహస్రాణం బహూనాం రఘునందనః ఆరోపయత్స ధర్మాత్మా సలీలామివ తద్ధనుః ఆరోపయిత్వా ధర్మాత్మా పూరయామాస తద్ధనుః తద్బభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మహాయసాః. ధర్మాత్ముడైన రాముడు ఎట్టి ప్రయాసము లేక లీలగా ధనుస్సును పట్టుకొని అల్లెతాడుతో పూరించి ఆకర్షించి ధనస్సును రెండు ముక్కలు చేశాడు. ధనుర్భంగము వలన కలిగిన పిడుగు వంటి శబ్దమునకు జనకుడు, విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తప్ప తక్కిన వారందరూ మూర్ఛనొంది పడిపోయినారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.